ఈ రోడ్డు వచ్చేసరికి గుంటూరు నుండి హనుమానపాలెం వెళ్ళే డబుల్ రోడ్డు అండి, స్టేట్ హైవే. ఈ డబుల్ రోడ్ నుండి ఇప్పుడు మట్టి రోడ్లోకి అయితే ఎంటర్ అవుతామండి. అది కూడా తార్ రోడ్డు ప్రపోజల్ ఉంది, వర్క్ అయితే జరుగుతుందండి. ఈ రోడ్లో ఐదు ఎకరాల పొలం అమ్మకానికి ఉందండి. అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి ఎకరం వచ్చేసి. దావులూరు తుమ్ములూరు మీదుగా చక్రాయపాలెం వెళ్ళే తార్ రోడ్డు అండి. తార్ రోడ్డు ప్రపోజల్ ఉంది, వర్క్ అయితే జరుగుతుందండి. చూస్తున్నారు కదా, ఈ మొత్తం మొక్కజొన్న అయితే వేసున్నారండి. రెండు మూడు పంటలు పండే ఏరియా అండి. కరెంట్ లైన్ ఉంది, ఫుల్ గ్రౌండ్ వాటర్ కలిగిన ఏరియా అండి. మంచి కల్టివేషన్లో ఉన్నాయి, పంట పరంగా చాలా బాగుంటుంది. వీడియో ఫాస్ట్గా ఎందుకు తీసామంటే ఈ రోడ్లోనే మొత్తం ఐదు ఎకరాలు బిట్టుందండి. రెండు ఎకరం ఉంది, ఎకరంన్నర అయితే ఉంది. అలా డిఫరెంట్ డిఫరెంట్ ఎక్స్టెంట్లో అయితే ఉందండి. ఎకరం ధర అరవై ఐదు లక్షలు చెప్తున్నారండి. స్మాల్ నెగోషియబుల్ ఉంది. పంట పరంగా మంచి అనుకూలమైన పొలాలండి ఇవన్నీ, మంచి రైతువారి పొలాలు. సంవత్సరానికి మూడు పంటలు పండించే ఏరియా అండి. తెనాలి నుండి పది కిలోమీటర్లే వస్తుందండి ఈ సైడ్ దగ్గర నుండి. నందివెలుగు నుండి పదిహేను కిలోమీటర్లు. చూస్తున్నారు కదండి, మంచి కల్టివేషన్లో ఉన్న పొలాలు. ఈ చుట్టుపక్కల ఏరియాలో పొలాలు అమ్మాలన్నా కొనాలన్నా మా Guntur property information YouTube ఛానల్ని కన్సల్ట్ అవ్వండి.